హలో అండి, అందరికీ నమస్కారం. సో మీకైతే ఈరోజు అయితే ఒక బెస్ట్ ఆఫర్లో బెస్ట్ శారీస్ బెస్ట్ సేల్లో వచ్చినాయండి. ఇవన్నీ కింద మీకు పోగు పట్టడం, పోగు లేవడం అట్లా ఏం లేవు. శారీ అంతా చక్కగా వీవింగ్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. సో బ్యూటిఫుల్ ప్యూర్ కడి జార్జెట్స్ అండి. సో కలర్స్ అయితే ఫినిషింగ్ అనేది బాగుందన్నమాట. సో అందుకని తీసుకున్నాం. ఇది ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందో చెప్తానండి. లాస్ట్ టైం మనం ఈ శారీస్ తెచ్చాం కదా ఇలా డ్యూయల్ షేడ్స్లో. సో ఇందులో కొన్ని వాటికి అక్కడక్కడ సన్నగా పోగు లేవడం ఉండడం వల్ల కొంచెం మనం చెప్పామన్నమాట. సో అందుకని చెప్పేసి అసలు పోగు లేవని శారీస్ అయితే జస్ట్ కొన్ని శారీస్ అయితే అవైలబిలిటీలో ఉంటే కొన్ని అయితే తీసుకొచ్చాను. చాలా రీజనబుల్ ప్రైస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి మీకు ఒక బెస్ట్ కలెక్షన్ అనేది వస్తుందండి. యాక్చువల్గా ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ అమ్మినటువంటి శారీస్ మీ అందరికీ తెలుసు, థర్టీన్ ఫిఫ్టీకి కూడా అమ్మినటువంటి శారీస్. సో ఈ రోజు వచ్చేసింది మీకు ప్రైస్ వచ్చేప్పటికి only for the price of eleven fifty rupees అండి. Only eleven fifty rupees. ఇందులో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ నేను ఒకసారి చూపిస్తాను. ఆనంద్ గ్రీన్ కలరు, ఎల్లో కలరు, అదేవిధంగా రెడ్ కలర్ ఒకటి ఉందండి, and dark wine red colour, so navy blue colour, beautiful sky blue colour అండి. భలే ఉంది శారీ మాత్రం, అదిరిపోయిందండి స్కై బ్లూ కలర్. అండ్ ఇది ఆల్ ఓవర్లో నావీ బ్లూ కలర్ అండి. Only for the price of eleven fifty rupees అండి. Only eleven fifty. Beautiful red colour అండి. అసలు ఎంతమంది రెడ్స్ అడుగుతున్నారు. So beautiful red colour, dark wine red colour. విషయం ఏంటంటే మీకు శారీ ఫినిషింగ్ బాగుందండి. First of all sari finishing లేకుండా లేదు, అంటే మనకి చాలా నీట్ ఫినిషింగ్లో వచ్చింది మీకు శారీ అనేది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా రెడ్ కలర్. సో ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సింగిల్ కలర్ వస్తుంది, పోగు గట్ర ఏం పట్టకుండా నీట్గానే ఉన్నాయి శారీస్ అనేవి. Only for the price of eleven fifty rupees అండి. ఓకేనా, ఇక్కడ వరకు మీకు eleven fifty rupees saris. And ఇవి కూడా లెవెన్ ఫిఫ్టీనే, ఇవి కూడా లెవెన్ హండ్రెడ్ వస్తుంది. కాకపోతే విషయం ఏంటంటే ఎక్కడైనా పోగు అనేది మనకి బబుల్ లాగా వచ్చిందనమాట శారీస్కి. ఇలాగా మనం పర్టికులర్గా చూస్తే కానీ తెలియదండి, లేకపోతే పర్టికులర్గా చూస్తే కానీ ఇవనేది తెలీదు. డ్యూయల్ షేడ్స్ వస్తాయి, కాంట్రాస్ట్లు వస్తాయి ప్రతి ఒక్కసారి. Only for the price of eleven hundred అండి. ఇందులో ఉన్న శారీస్ చూపిస్తాం. మోస్ట్లీ లేవండి, కానీ మొన్న వచ్చిన వాటిల్లో ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా తగులుతుందేమోనని డౌట్ అంతే. మోస్ట్లీ అయితే ఎక్కడా లేదు, ఎక్కడైనా అరాకొరా ఉంది అంతే. మ్యాక్సిమం లేవు, బట్ ఎందుకైనా మంచిదని చెప్పడం అంతేనండి. సో దీని పళ్ళులో ఉంది, నేను మళ్ళీ చెప్తున్నాను, పళ్ళులో ఉంది, రిటర్న్ ఆప్షన్ లేదు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. జస్ట్ మీరు క్లియర్గా చూస్తే కానీ తెలియదండి, లేదంటే జస్ట్ ఒకసారి ఐరన్ చేస్తారంటే అంతగా కనిపించకపోవచ్చు. పింక్ కలర్కి పర్పుల్ కలర్ అండి. Only for the price of eleven hundred అండి. Only eleven hundred. And blue colour అండి, బ్లూ విత్ పింక్. మొత్తం అంతా జాలీ డిజైన్ అయితే వచ్చేసింది మీకు, బ్లూ అండ్ పింక్ కలర్. చెప్పాను కదా మోస్ట్లీ అన్నిటికీ లేవండి, ఎక్కడైనా ఒకటి రెండు ఉండొచ్చు. అండ్ దీనికి కూడా లేదు, జస్ట్ ఇందాక చూపించిన శారీకి మటుకే ఉంది, ఇంకా ఏం శారీస్కి లేవండి. Each one sari. And ఇది కూడా ఇది కూడా ఉంది, కానీ ఇది ఇలా మీకు ఇలా లేపి ఇలా చూస్తే తెలుస్తుంది, మామూలుగా ఉంటే అసలు తెలియదు. సో ఈ డిజైన్లో ఉన్న పింక్కి ఈ రాణి పింక్కి టూ శారీస్కి మాత్రమే ఉన్నాయి ఇన్ని శారీస్లో. అదర్వైజ్ మీకు ఎక్కడ
ఆంటీ, మా పిన్ని మనీ కొట్టింది.